నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం, సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని.
చాలా సంతోషం అమ్మా, మంచి సందర్భంలోకి వచ్చాం. ఎవరినైనా చాలా
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం, సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ.
రెండో నంబరు సార్ది ప్లస్ రోజ్ కలర్.
మీ సపోర్ట్ కావాలమ్మా. రెండు కూడా ఫ్యాన్ గుర్తు వేయవలసిందిగా కోరుతున్నాం. కూడా ఫ్యాన్ గుర్తు వేయాలమ్మా. ఇది మన గుర్తు ఎలా ఉంటుంది అనేది ఎలక్షన్ టైంలో చెప్తాను మీకు ఇక్కడ.
వస్తా వస్తుంది వస్తుంది. నువ్వు రా తల్లి. నాకెందుకులేమ్మా, ఏమ్మా
Thank you అమ్మా, thanks for the honour. మీకు ఆయన ఏదో కప్పుతారండి, మీరు రేపు రండి, మీకు ఉంది కప్పుడు.
నాకెందుకులే, దా నువ్వు రా. దుప్ప దుప్ప ఎదురాలి రండి, పర్లేదు, నాకు అవసరం రండి.
ఆవిడకి ఏం అవసరం లేదు కదా. అదే ఇవాళ ఇక్కడ సురేష్ గారు ఎవరున్నారా? హరీష్ గారు అదే ఇంపార్టెంట్. పక్క నుంచి
మన ఓట్లు.
వేయకపోతే మళ్ళీ పొడుస్తాడు.
ఆనంద్ గారు రండి మాకన్నా.
ఆనందం.
ఇక్కడ అప్పుడు ఏ పార్టీని పక్కన పెట్టి అక్కడ చూసినా ఇక్కడ వ్యక్తిగతంగా కూడా
మొత్తం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు?
రైట్ సైడ్
హారతి, దేవుడు హారతి ఇచ్చినాడు.
అమ్మా అది వెనక్కి పెట్టేయండి అమ్మా. ఆరతి వెనక్కి పెట్టేయండి కొద్దిగా.
ఇవ్వాలి.
రెండో నెంబర్ అమ్మా, రెండో నెంబర్ ఫ్యాన్.
అదే విధంగా ప్యానల్ ఎలా ఉంటుంది అనేది మనం
ఒకటి ఆర్ఎన్ తాలూకు కదా.
అమ్మా, ఆనంద్ లింగం.
మెళ్ళ చేసి మెళ్ళ చేసి ఓపెన్ చేయి.
అమ్మా, ఆనంద్ పేరు విన్నాను కదా, ఆనంద్ గారికి ఝాన్సీ గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఒక అవకాశం.
రెండో నెంబర్ అమ్మా.
ఉంటా,
హరీష్ హరీష్
ఎవరు నేను పైకి రాను. నీకు అసలు బాగుండదు.
రండి రండి అనియా, ఇలా రమ్మని, అన్ని రమ్మని
నీకు అంత ప్రేమ ఉంటే
పక్కన పెట్టండి, పక్కన పెట్టండి, ఆరతి పక్కన పెట్టండి.
ఇలాగా బాబు అతను రమ్మని. హరీష్ వాళ్ళ నాన్నగారు
చాబీ కొంచెం
గురుగారు చేతులు తీయండి, చేతులు తీయండి, చేతులు తీయండి.
ఇలా రా, ఇలా రా. ఓకే, ఇలా రమ్మని, అన్ని రమ్మని ఇలాగా.
మేడం ఇటు కూడా ఆర్ట్ చేస్తున్నారు. అందరూ కలిపి
thank you అమ్మా,
లలిత
thank you తల్లి.
లలిత గారి, కల్పన గారు.
అమ్మా, ఆనంద్ గారికి అలాగే ఝాన్సీ గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి. అలాగే ఎలక్షన్ ప్యానల్ ఎలా ఉంటుంది అన్నది
మీరు వేస్తూ మీరే కూడా అందరికీ చెప్పండి
అందరికి సర్వీస్ చేస్తున్నారు ఆనంద్ గారు.
ఇదిగో తల్లి.
కంపల్సరిగా, ఓకేనా?
आपको हिंदी पाम्पलेट भी भिजवा देंगे।
ఈ నెల వస్తాడు, నెక్స్ట్ నెల వస్తాడు రాజ్యం. మళ్ళీ జగన్ వస్తాడు.
जरूर भेजेंगे।
ఏ నెంబర్కి?
वो ये सर्वेश भी आ रहा है, वर्मा जी भी घूम रहा है, आप भी घूमिए। बहुत अच्छा आनंद जी है ना, बहुत को बहुत को सर्विस करता
आप जिधर खड़ा हो जाएंगे उधर हम है, हम है, उधर है तो हम है।
नहीं है, वो बात नहीं है।
ఎవరు మొహం వైపు చూద్దామన్నా మీరు నాకు అవకాశం. Thank you, thank you. అమ్మయ్య, ఉండు ఉండు నన్ను
వదిన పేరు చెప్పండి.
అమ్మయ్య, ఇప్పుడు చెప్పు, ఎవరు ఉమా, ఎవరు రాణి? ఇప్పుడు చెప్పు, రాణి ఎవరు?
Very important gang leader లైన్లో Lakshmi second gang leader, ఇంకో గ్యాంగ్ లీడర్ అక్కడ.
okay okay,
వీళ్ళిద్దరిని వదిన అని పిలుస్తారు.
నమస్తే తల్లి, నమస్తే. వెరీ గుడ్. మీరందరూ కూడా ఇదే చక్కగా ఒక అవకాశం ఇవ్వండి తల్లి.
ఇంకా తెగమ ఇద్దరు తోటుకోవాలి, వాళ్ళ తోటుకోవాలి కదా. చెప్పండి వాళ్ళకైనా, రోడ్లు ఇక్కడే ఉంటాయి కదా,
Thank you so much. పెడతారా?
వెళ్తాం కదా, తీసుకెళ్తాం కదా.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
ఓకే, అలాగే ఉండాలి. పెన్షన్ పెన్షన్ పెన్షన్
పెన్షన్ రాలేదా? వస్తుంది, పంపిస్తాను రేపు.
ఉందా బ్యాంక్ అకౌంట్ ఉందా?
డైరెక్ట్గా ఇస్తానమ్మా.
చంద్రబాబు నాయుడు ఆపాడమ్మా అవి ఎలాగా? ఇదో శుభ్రంగా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ. అప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఏంటంటే, ఇస్తే ఓట్లు ఎక్కడ వైసీపీకి జగన్ గారికి వేస్తారని చెప్పి ఆపేసాడు. దానివల్ల మీ లాంటి వాళ్ళు అందరూ ఇబ్బంది పడుతున్నారు. రేపు రేపు వచ్చి చేస్తాను, ఒకవేళ రాకపోతే రేపు వచ్చి తీసుకెళ్ళి చేస్తాను.
నేను చెప్తానులే అమ్మా, తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి.
ఫోటో తీసేస్తే వెంటనే మొబైల్ తీసేయండి, మాకు చాలా అడ్డుగా ఉంటుంది. ఫోటోలు తీస్తే వెంటనే.
ఆలోచన ఏంటంటే, నాకు బీజేపీ ఉంది, నాకు బీజేపీ నుంచి అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటుంది, కాబట్టి నేను ఏ మాట చెప్పినా కూడా నాతో పాటు బీజేపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు నుంచి నేను నిధులు తెచ్చుకొని నా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి నేను అన్ని విధాలుగా సపోర్ట్ పొందుతానని చెప్పి బహుశా ఒక అత్యాశతో ఈ మేనిఫెస్టోని తయారు చేసి ఉంటారు. కానీ వాస్తవానికి వచ్చేటప్పటికి బీజేపీ వాళ్ళు ఎప్పుడైతే ఈ మేనిఫెస్టో చూసారో ఇది అమలు చేసే విధంగా లేదు అని చెప్పి ఇందులో మేము మా మేము భాగస్వామ్యం అవ్వం, ఏ విధమైన బాధ్యత మాకు లేదు ఇందులో అని చెప్పి తప్పుకోవడం జరిగింది. దీన్ని బట్టే ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఈ మేనిఫెస్టో అది అమలు చేసే విధంగా ఉందా లేదు, ఇది ప్రజల్ని నమ్మించి మోసం చేసే విధంగా ఉందా అన్నది ప్రజలు అలాగే అందరూ కూడా మేధావులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. మరి రాబోయే పదమూడో తారీఖుని మే పదమూడుని ఎవరైతే రాష్ట్రం గురించి రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఆయన బలపరచాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మరి మాకు కూడా ఆశీర్వాదం కావాలి. ఇక్కడ క్యాండిడేట్స్గా నిలబడుతున్న జన మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నిలబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా గెలిపించాలని కోరుతున్నాను. ఇకపోతే జనసేన జనసేన గురించి కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే ఈ జనసేనకున్న ఒకే ఒక బలం ఏంటంటే, ఒకటి కమ్యూనిటీ, రెండు ఫ్యాన్స్. ఫ్యాన్స్కి ఆలోచన లేదు. నేను మొన్నే విన్నాను పిఠాపురంలో, మా దేవుడు వస్తున్నాడు, మా దేవుడు వస్తున్నాడు. దేనికి దేవుడు? ఏం చేశాడని దేవుడు? సినిమాలో యాక్షన్ చేయడం వల్ల దేవుడా? ప్రజలకు సేవ చేశాడని దేవుడా? దయచేసి యూత్ అందరినీ కూడా ఒక్కసారి చేతులు ఇచ్చి నా నమస్కరిస్తున్నాను, మీరు ఆలోచించండి, మీ భవిష్యత్తు ఎవరి చేతుల్లో పెడితే బాగుంటుందని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మరి మా లోకల్ టీవీ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకున్నాను.